Welcome to People's Voice. B J P target three seventy. ప్రతి కార్యకర్త పోలింగ్ బూత్పై దృష్టి పెట్టాలి. భాజపా నేతలకు శ్రేణులకు ప్రధాని మోదీ పిలుపు. నేడు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో విడుదల. రాప్తాడులో సిద్ధం మూడో సభకు భారీ ఏర్పాట్లు. పది లక్షల మందికి పైగా హాజరయ్యే అవకాశం. మద్దతు ధరపై కమిటీ. రైతుల ఆందోళన నేపథ్యంలో కేంద్రం యోచన. కమిటీలో రైతు సంఘాల ప్రతినిధులకు చోటు. ఎంఎస్పీ చట్టబద్ధ డిమాండ్పై అధ్యయనం. ఇతర సమస్యలపైనే కమిటీ దృష్టి. సూత్రప్రాయంగా వెల్లడించిన ప్రభుత్వ వర్గాలు. నేడు రైతు నేతలతో నాలుగో దఫా చర్చలు. చెరువుల నిధులు జేబుల్లోకి. బాగున్న చెరువులకు గండిపడినట్టు ప్రతిపాదనలు. నామినేషన్ వర్కుల కింద చెరువుల పనులు పందేరం. చక్రం తిప్పుతున్న జలవనరుల శాఖ అధికారులు. తిరుపతి, నెల్లూరు, కృష్ణా, గోదావరి జిల్లాల్లో నిధులు పక్కదారి. మాకొద్దీ విధులు. బూత్ లెవెల్ అధికారుల నిర్వేదం. కలెక్టర్ల కర్రపెత్తనం. సస్పెన్షన్ల పర్వం. వీఆర్ఓలపై ఆర్థిక మానసిక ఒత్తిళ్లు. కుంగదీస్తున్న అదనపు పనిభారం. రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదులు. రెబల్స్కు మళ్లీ నోటీసులు. రేపు తుది విచారణకు స్పీకర్ సిద్ధం. న్యాయ నిపుణుల సలహాలు తీసుకోనున్న వైసీపీ రెబల్స్. ఇద్దరికీ ఇంటిపోరు. మౌలికంగా కారణమవుతున్న మార్పులు. పలుచోట్ల సమాలోచనలు, మంతనాలు. ఎంపీ సీట్లపైనే బీజేపీ గురి. పొత్తులో అధిక సీట్లకు డిమాండ్. పోటీకి పలువురు కీలక నేతల ఆసక్తి. అసెంబ్లీ సీట్లు తగ్గించుకునేందుకైనా రెడీ. వాలంటీర్లకు వ్యతిరేకం కాదు. వైసీపీకి సేవ చేస్తే ఊరుకోం. గతంలో మూడు రాజధానులు, ఇప్పుడు నాలుగో రాజధాని. రోజుకో మాట మారుస్తున్న సీఎం జగన్. నేను పవన్ ఇద్దరం బాధితులమే. రా కదలిరా ఇంకొల్లు బహిరంగ సభలో చంద్రబాబు. ఇరవైన ఢిల్లీలో బీజేపీ నేతలతో చంద్రబాబు, పవన్ చర్చలు. నేడు విశాఖకు పవన్. ఉత్తరాంధ్ర నేతలతో కీలక సమావేశాలు. గుల్జార్ రామభద్రాచార్యకు జ్ఞాన్పీఠ్ అవార్డు. ఉర్దూ, సంస్కృత కవులకు అత్యుత్తమ సాహితీ పురస్కారం. రెండు వేల ఇరవై మూడు ఏడాదికి అవార్డులు ప్రకటించిన జ్ఞాన్పీఠ్ కమిటీ. జనానికి నరకం సిద్ధం. అధికార పార్టీ ముందు సాగిలపడిన ఆర్టీసీ. అనంతపురం జిల్లాలోని సిద్ధం సభకు మూడు వేల బస్సుల కేటాయింపు. తిరుమల బస్సులు వదలని వైనం. ప్రయాణికుల అవస్థలు వర్ణనాతీతం. పదమూడు జిల్లాల్లో గంటల కొద్దీ పడిగాపులు. ప్రభుత్వ తీరుపై మండిపడ్డ ప్రజలు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై క్రిమినల్ కేసు గుంటూరు కోర్టులో దాఖలు చేసిన ప్రభుత్వం. మార్చి ఇరవై ఐదున హాజరు కావాలంటూ నోటీసులు. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.